హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి సమ్మర్ వచ్చేసిందంటే అందరికీ గుర్తొచ్చేది ఆవకాయ. అలాంటి ఆవకాయని మొత్తం ముక్క పచ్చడి పెట్టేంత వరకు ఎదురు చూసే పని లేకుండా వచ్చిన కొత్త కొత్త మ్యాంగోస్తోనే ఇలా చిన్న చిన్న ముక్కల ఆవకాయ పెట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. సంవత్సరం మొత్తం నిల్వ ఉండే ఆవకాయ పెట్టేలోపు ఈ ఆవకాయని రెండు మూడు సార్లైనా పెట్టేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఈ ఆవకాయ కోసం ఒక రెండు నార్మల్గా తినే కాయలే తీసుకున్నానండి. మీరు కావాలంటే పచ్చడి మామిడికాయలతో అయినా పెట్టుకోవచ్చు. ఈ రెండింటిని శుభ్రంగా కడిగేసి తుడిచి పక్కన పెట్టుకొని ముక్కల కింద కట్ చేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్లు దాకా ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతూ ఫ్రై అయ్యేంత వరకు, మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఈ ఆవకాయ పెట్టుకోవటం కోసం తీసుకున్న మామిడికాయలు మరీ తీయగా కాకుండా కొంచెం పులుపుగా ఉండేట్లుగా తీసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఆవాలు అయితే మనకి చక్కగా ఇలా చిటపటలాడుతున్నాయి చూడండి, ఇక ఫ్రై అయిపోయాయి. వీటిని తీసి పక్కన పెట్టుకోండి చల్లారేంత వరకు. ఈలోపు నేను మామిడికాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పైన ఉన్న తొక్కతో సహా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కాయ లోపల ఉన్న టెంక పిక్క తీసేసి కట్ చేసుకోండి. లేతగా ఉన్న కాయ తీసుకున్నట్లయితే పిక్క తీసేసి టెంకతో పాటు కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న ఆవాలు మెంతుల్ని జార్లోకి తీసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆవాలు మెంతి పౌడర్ రెడీ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోండి. అండ్ కొన్ని వెల్లుల్లి రేకలను పొట్టు వలిచేసి తీసుకొని వీటిని కచ్చా పచ్చాగా దంచుకొని తీసుకోవాలి. ఇవి మనం పచ్చడిలో డైరెక్ట్గా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఆవకాయ టేస్ట్. ఒక పాయ వెల్లుల్లి తీసుకొని పొట్టు వలుచుకొని ఇలా దంచుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ముందుగా మనం కట్ చేసుకొని పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటన్నింటిని ఒక కప్పు తీసుకొని కప్పు కొలతలతో తీసుకోండి. నాలుగు కప్పులు తీసుకోవాలి. మీరు తీసుకున్న మామిడికాయ ముక్కలను బట్టి కప్పు సైజుని ఎంచుకోండి. తక్కువ ముక్కలుంటే చిన్న సైజ్ కప్పు తీసుకోండి. ఇదే కప్తో ఒక హాఫ్ కప్పు రాతి ఉప్పు కానీ కళ్ళుప్పు కానీ దంచుకొని వేసుకోవాలి. ఒక కప్ ఏమో ఎర్ర కారాన్ని తీసుకొని వేసుకోండి. కారం తక్కువ తింటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఆవాలు మెంతిపొడి కూడా మొత్తాన్ని వేసుకోవాలి. ఇంకా కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రేకలు కూడా ఇందులో వేసుకొని మొత్తం ముక్కలకి ఉప్పు కారం ఈ ఆవాలు మెంతిపొడి వెల్లుల్లి రేకలు అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ముక్కలకి ఉప్పు కారం అంతా బాగా పట్టేంత వరకు కలుపుకోండి. ఇలా ఉప్పు కారం మామిడికాయ ముక్కలన్నింటికి బాగా పట్టేసిన తర్వాత ఇందులో ఒక కప్పు, ముందుగా మనం ముక్కలు కొలుచుకున్న కప్పు ఉంది కదా, అదే కప్పుతో ఒక కప్పు ఆయిల్ వేసుకోండి. పచ్చి నూనె వేసుకోవాలి, వేడి చేసిన నూనె కాదు. అండ్ నూనె కూడా ఏదైనా సరే పప్పుల నూనె వేసుకుంటే బాగుంటుంది, రిఫైన్డ్ ఆయిల్ కాకుండా.
పచ్చళ్ళు ఏవైనా సరే ఆవకాయకైతే స్పెషల్గా రిఫైన్డ్ ఆయిల్ అస్సలు బాగుండదు. కేవలం శనగ నూనె కానీ ఏదైనా పప్పుల నూనె కానీ అయితేనే బాగుంటుంది. ఇక ఈ ఆయిల్ మొత్తం ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకొని దీని మీద మూత పెట్టేసి ఒక మూడు గంటల పాటైనా పక్కన పెట్టుకోండి. ఆయిల్ అంతా ముక్కల్లో బాగా ఊరి ఉప్పు బాగా ముక్కలకి బాగా పట్టి ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. నేనైతే నైట్ ముక్కలకి ఆయిల్ పట్టించేసి పడుకున్నాను. మార్నింగ్ కల్లా ఇలా ఆయిల్ పైకి వచ్చేసింది. మొదట వేసుకున్నప్పుడు ఆయిల్ సరిపోలేదేమో అని చెప్పేసి ఎక్కువ వేసేస్తారు. అలా వేసే అవసరం లేదు. ముక్కలు నానేసరికి ఆయిల్ పైకి వస్తుంది. నెక్స్ట్ దీనికి పోపు పెట్టుకుంటున్నాను. మీకు ఇష్టమైతే పెట్టుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఒక పావు కప్పు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని ఇవి కాస్త చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో పొట్టు వలిచిన వెల్లుల్లి రేకలు వేసుకొని ఇవి వేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి ఎక్కువ వేగక్కర్లేదు. వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని దీన్ని డైరెక్ట్గా పచ్చడిలో వేసేసుకోండి. పచ్చడి నిల్వ పెట్టుకోవాలంటే పోపు వేసే పని లేదు. అలానే నార్మల్ ఆవకాయలాగా వేడివేడి అన్నంలో వేసుకొని తినచ్చు. అప్పటికప్పుడు ఒక రెండు మూడు రోజులకి మనకి ఈ పచ్చడి అయిపోతుంది అనుకుంటే ఇలా పోపు వేసుకోండి, బాగుంటుంది. పోపు వేసుకున్నా సరే నిల్వ ఉంటుంది, కానీ నిల్వ పెట్టుకునే పచ్చడికైతే పోపు అవసరం లేదు. ఒక వారం లోపు తినే పచ్చడికైతే పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక పోపంతా పచ్చడిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని వేడి వేడి అన్నంతో లేదా చపాతీతో సర్వ్ చేసుకున్నా సరే అద్భుతంగా ఉంటుంది. మార్కెట్లో మామిడికాయలు చూసినప్పుడల్లా కొత్త ఆవకాయ ఎప్పుడు పెడతారా, ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా ఒక రెండు కాయలు తెచ్చుకొని ఈజీగా తొక్కు పచ్చడి చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు వేడివేడి అన్నంతో సర్వ్ చేశాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపించింది. అందుకోసమే ఇక ఆగలేక వేడి అన్నంలో ఈ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నాము. అద్భుతంగా ఉందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మనకి ఈ పచ్చడి ఎక్కువ రోజులు ఊరక్కర్లేదు, అప్పటికప్పుడు ఒక రోజు ముందు పెట్టుకుంటే సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మార్నింగ్ లేచిన తర్వాత టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఈ పచ్చడి పెట్టుకొని భోజనాల టైంకి పోపు వేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకున్నా సరే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కొత్త ఆవకాయ పెట్టి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ మామిడికాయ కొత్త ఆవకాయ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.